సిద్దిపేటలోని బజరంగ్ దళ్ ఆధ్వర్యంలో హనుమాన్ జయంతి పురస్కరించుకొని నిర్వహించే వీర హనుమాన్ విజయయాత్రలో హిందువులందరూ పాల్గొని హిందువుల సంఘటిత శక్తిని చాటాలని బజరంగ్ దళ్ మెదక్ విభాగ్ సహ కార్యదర్శి గ్యాదరి రాజారాం పిలుపునిచ్చారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని శివాజీ విగ్రహం వద్ద వీర హనుమాన్ విజయయాత్ర గోడపత్రికను బజరంగ్ దళ్ నాయకులు ఆవిష్కరించారు. అనంతరం మాట్లాడుతూ ఈ నెల ఇరవై మూడున సిద్దిపేట జిల్లా కేంద్రంలో వీర హనుమాన్ విజయయాత్ర నిర్వహిస్తున్నామన్నారు. ఈ యాత్ర రంగదాంపల్లి హనుమాన్ దేవాలయం నుంచి మొదలై బీజేఆర్ చౌరస్తా, పాత బస్టాండ్, నర్సాపూర్ చౌరస్తా, లాల్ కమాన్ మీదుగా రూరల్ పోలీస్ స్టేషన్ హనుమాన్ దేవాలయం వరకు కొనసాగుతుందన్నారు. ఈ యాత్రలో హిందూ బంధువులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
హనుమాన్ జయంతి సందర్భంగా వీర హనుమాన్ విజయయాత్ర ఇరవై మూడు తేదీ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున సాయంత్రం నాలుగు గంటల నుంచి ప్రారంభమవుతుంది రంగదాంపల్లి నుండి. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా పెద్ద సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క హనుమాన్ జయంతి ర్యాలీని సక్సెస్ చేయాలని చెప్పి విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ్ తెలియజేస్తా ఉంది. ముఖ్యంగా మనము సంఘటితం చూపించాలంటే, మన సంఖ్య చూపించాలంటే ఈ అవకాశం కావాలి. ఈ అవకాశాన్ని మనం వినియోగించుకొని మన హిందూ బంధువులందరూ కూడా మన సంఘటితం అయిపోయి ఈ యొక్క ర్యాలీని పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాము.